కూటమి ప్రభుత్వ అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు చేసిన 5 సంతకాలు ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతను అద్దం పడుతుంది అధ్యక్ష. తొలి సంతకం మెగా డిఎస్, అలాగే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడో సంతకం పింఛను 4000 పెంచుతూ, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం. పేదవాడు పట్టణానికి ముఖ్య కేంద్రాలకు వస్తే పట్టెడు అన్నం తినాలంటే 100 రూపాయలు పైచీలకు పెట్టే పరిస్థితిలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన మానసిక పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ ని ప్రవేశపెట్టిన తర్వాత 2019లో ఈ దుష్ట ప్రభుత్వం వచ్చి పేదవాడి పొట్టను కొట్టింది అధ్యక్ష. మళ్లీ ఆ అన్నా క్యాంటీన్ ని మనం తెరవడం, పేదవాడి పొట్ట నింపడం చాలా మంచి పని అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఇంకా ఐదో సంతకం నైపుణ్య గణనపై చేశారు అధ్యక్ష. అలాగే దీపం పథకం కింద 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే GO 117 రద్దు కూడా చేయబోతున్నామని కూడా తెలపడం జరిగింది.